రోజు నా ముఖం చూసి చూసి మా వాడికి విరక్తి రాకముందే వాడికి విముక్తినిద్దామని ఇప్పుడే సాయంత్రం అయింది, బయటకు వచ్చాము అలా పార్క్ వెళ్దామని, అలానే మీతో నాలుగు ముచ్చట్లు మాట్లాడిపోదామని చెప్పి వీడియో అయితే రికార్డ్ చేస్తున్నా. మనలో మన మాట మీకైతే విరక్తిగా లేదా? ఈ నాలుగు గోడలు చూసి చూసి, తెల్ల గోడలు చూసి చూసి ఈ నిశ్శబ్దం భరించలేక నాకైతే పిచ్చెక్కుతుంది.
ఆ
ఎప్పుడు ఏడుస్తానో, ఎప్పుడు నవ్వుతానో, ఎప్పుడు హ్యాపీగా ఉంటానో నాకైతే అర్థమే కావట్లేదు. ఇలానే ఇంకొన్ని రోజులుంటే ఏమైపోతానో అనిపిస్తాంది. అదేందో అర్థం కాదు కానీ బయటికి వెళ్ళినంతసేపు భలే ఆనందంగా ఉంటది, ఎక్కడ లేని సంతోషము.
పదా.
మళ్ళీ ఇంటికి రాగానే అదే ముచ్చుమొహం అయిపోతుంది. ఎందుకో ఏమో నాకైతే అర్థం కావట్లేదు. కొంచెం ఎండ కాసినప్పుడన్నా అదొక రకము, మళ్ళా చలిగా ఉన్నా వర్షం పడినా ప్రపంచంలో ఉన్న బాధలు లేని బాధలు అన్నీ నాకే గుర్తొస్తాయి. సర్లేండి, సాయంత్రం అలా అరుగు మీద కూర్చునే రోజులు మన ఇండియాలోనే లేవు, ఇంక ఇక్కడ ఉంటాయని ఎక్స్పెక్ట్ చేయడం కూడా తప్పేలేండి. ఈ చెట్టు చూసారా, ఇది నెమలాకులు. మీకు ఎవరికైనా గుర్తుందా? మా ఆయన అడిగితే ఇది క్రిస్మస్ ట్రీ అన్నాడు. అదేమో నాకు తెలియదు కానీ నాకైతే నెమలాకులు అని. దీన్ని చిన్నప్పుడు నెమలికకి ఫుడ్గా పెట్టేదాన్ని నేనైతే. ఇంక ఇవైతే లిప్స్టిక్ కాయలు అనే వాళ్ళం మేము. ఇది అదో కాదో కూడా కరెక్ట్గా తెలియట్లేదు నాకు. ఈ విషయం పక్కన పెడితే ఎప్పుడు బయటకు వెళ్ళినప్పుడు హ్యాపీగా ఉంది కదా అని బయటకు వెళ్ళొచ్చు కదా అని అంటారేమో మీరు. మా ఆయన్ని బయటికి తీసుకెళ్ళి ఎప్పుడు తిరుక్కుంటా ఉంటే తిరిగేదానికి ఎవరు సంపాదిస్తారు అని అంటాడు. ఇంకా ఎక్కువ మాట్లాడామంటే సుధామూర్తి గారిని చూసి నేర్చుకో అని అంటాడు. ఇవన్నీ వినడం కంటే నోరు మూసుకొని ఉండడం నయం కదా. అందుకే ఇంకా నేను మా వాడు డైలీ అలవాటు చేసుకున్నాం పార్క్కి వెళ్ళడం.
ఇంకొంచెం
కొంచెం ముందుకు వస్తే ఈ లావెండర్ చెట్లు కనిపించాయండో. ఇంకా ఎండాకాలం స్టార్ట్ అయితే చాలు అందరూ వాట్సాప్లో స్టేటస్లు ఇవే ఉంటాయి. రైలు బండికి బోగిల్లాగా వరుస పెట్టి లావెండర్ ఫార్మ్స్కి వెళ్ళడం, ఫోటోలు పెట్టేయడము. మా ఆయన చూసాడు అనుకో ఇదే లావెండర్ ఫామ్ అనేస్తాడు, చూపించకూడదు అసలే మా ఆయనకి.
మౌర్య పద.
కొంచెం ముందుకు వస్తే ఆల్రెడీ చూపించాను కదా మల్లె చెట్టు అని, ఇదిగోండి ఆ చెట్టే ఇది. భలే ఉంది కదా ఫ్లవర్స్ అయితే. ఇంకా చామంతి లాగుంది ఇది, చామంతో కాదో నాకు కరెక్ట్గా తెలియదులేండి. ఇంకా మేమైతే పార్క్ వచ్చేసాం. అలా అలా నేచర్ని చూసుకుంటా మా వాడు ఫస్ట్ రాగానే కాసేపు ఇక్కడ నిల్చుకొని మొత్తం చూసుకుంటాడు ఒకసారి పార్క్ ఎలా ఉందా అని చెప్పి. ఇంకా కాసేపు తర్వాత కూర్చునేస్తాడు. ఎందుకు కూర్చుంటాడు ఏమో, ఆ గడ్డిలో కూర్చుంటే భలే ఆనందం మా వాడికైతే. నాకైతే భయము, ఎందుకంటే ఇక్కడ ఎక్కడ చూసినా డాగ్స్ షిట్ చేసి ఉంటాయి కాబట్టి. ఇంకా కూర్చొని ఆస్వాదించడం అంతా అయిపోయింది. పరిగిస్తున్నాడు పార్క్ వైపు. ఇంకా ఆపనే ఆపడు, రమ్మన్నా రాడు, పొమ్మన్నా పోడు. వీడిని పార్క్ తీసుకెళ్తే వీడెంత అలసిపోతాడో నాకైతే తెలియదు కానీ నేనైతే ఫుల్ అలసిపోతానండి.
మౌర్య.
నాకైతే దోలు తీరిపోద్ది. ఇంకా సర్లేండి, అప్పుడప్పుడు పిల్లల ఆనందం కోసం కొన్ని కొన్ని చేయాలి కదా, అందుకే వస్తూ ఉంటాం మేమైతే. మీరు కూడా అప్పుడప్పుడు వెళ్ళండి, మన హెల్త్కి కూడా మంచిదే, మన పిల్లల హెల్త్కి మంచిదే. వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు, మనకి పీస్ఫుల్గా అనిపిస్తుంది. అప్పుడప్పుడు బయట తిరగడం వల్ల సోషల్గా కూడా ఉంటుంది పిల్లలకి, మనకి కూడా. ప్రస్తుతానికి ఇంటికైతే వచ్చేసాము, ఆటలు అయితే అయిపోయాయి. ఇదిగోండి మా ఆయన, నేను చూపించాను కదా ఆ ఫ్లవర్స్ భలే ఉన్నాయని తీసుకొచ్చినట్టున్నాడు. ఇంకా మా శ్రీవారు ఈరోజు బయట తిందామన్నారు. ఇది కొత్త కంట్రీ కదా, ఇక్కడ ఫుడ్స్ కూడా మాకు పెద్దగా అలవాటు లేదు. నార్మల్గా కూడా బయట తినే అలవాటు లేదులేండి ఇండియాలో ఉన్నప్పుడైనా. ఎప్పుడైనా స్ట్రీట్ ఫుడ్ తినడమే కానీ మరీ రెస్టారెంట్కి వెళ్ళి తినేది ఏం లేదు. ఏదన్నా ఉంటే ఇంట్లోనే చేసుకొని తింటాము. చిన్నప్పటి నుంచి అదే అలవాటు మాకైతే.
బయటికి వెళ్ళి రెస్టారెంట్లో తినే అలవాటు అయితే లేదు. సరే ట్రై చేద్దాం, ఇక్కడ ఫుడ్స్ ఎలా ఉంటాయి చూద్దాం అని చెప్పి వచ్చాము. ఎక్కడికి వెళ్ళాలో అర్థం కాక ఒక రౌండ్ వేస్తున్నాం ఈ లాస్ట్ నుంచి ఆ లాస్ట్ లాగా. యూకేకి వచ్చినప్పటి నుంచి మన ఇండియన్ ఫుడ్ని మిస్ అయ్యి అప్పుడప్పుడు 3-4 సార్లు తిని దెబ్బతిన్నాలేండి. ఎందుకురా అనిపించింది తీసుకోవడం, డబ్బులు వేస్ట్, కానీ నోటికైతే రుచి రాలేదు. ఇంకా అలా మోసపోవద్దని తిరుగుతా ఉన్నాం మేమైతే. ఈ తిరిగే గ్యాప్లో మీకు ఒక విషయం చెప్దాం అనుకుంటున్నాను. ఏదైనా తెలియనప్పుడు దానికి ఊరోళ్ళు అలా చూడనవసరం లేదనుకుంటా. అందరేం సిటీలోనే పుట్టి పెరగలేదు, యూకేలోనో బోర్న్ అండ్ బ్రాటప్ అయితే కాదు కదా. ఇక్కడికి వచ్చిన తర్వాతే మనకి ఎక్స్పీరియన్స్ అయ్యే కొద్దికే మనకు తెలుస్తుంది ఏందని చెప్పి. దానికి ఏదో వీళ్ళకేం తెలియదు ఇక్కడికి వచ్చేసినారు ఎడ్డోళ్ళు అందరూ వచ్చేస్తున్నారు. ఫస్ట్ అయితే ఊరికే ఎవ్వరు రాలేరు, వాళ్ళ కష్టంతోనే వాళ్ళైతే ఇక్కడ దాకా వస్తారని అర్థం చేసుకోవాలి అందరూ. ఇదైతే నా ఒపీనియన్, మీ ఒపీనియన్ ఏంటో కమెంట్ చేయండి కమెంట్ సెక్షన్లో. ఇదేదో వండర్ వింగ్స్ అంట, దీని కింద అయితే బఫెలో వింగ్స్ అని కూడా ఉంది. దాన్ని చూసి భయపడ్డాం ఫస్ట్, కానీ లోపలికి వెళ్ళి అడిగితే అదైతే చికెన్ వింగ్సేనంట, పేరే అలా ఉంటుందని చెప్పింది ఆమె అయితే. ఇంకా సరే అని చెప్పి దాని ఏందా అని చెప్పి ఒక పట్టు పట్టేద్దామని లోపలికైతే వెళ్ళిపోతున్నాం మేము. చూస్తే ఎందుకో ఈ రెడ్గా ఉంటే ఈ అంబియన్స్ పెద్దగా నచ్చలేదండి నాకు. వ్యాలంటైన్ స్పెషల్ అనుకోండి రెడ్, కానీ ఎందుకో మాకైతే నచ్చలేదు. అందుకే బయటకు వచ్చేసాము. బయటకు వచ్చి ఇంకొంచెం ముందుకెళ్తే అక్కడ కూడా అలానే ఉండింది, బఫెలో వింగ్స్ అని బఫెలో ర్యాప్స్ అని అలా ఉనింది. ఇంకా సర్లే అని చెప్పి ఎలాగుంటుందో టేస్ట్ చేద్దామని చెప్పి ఆర్డర్ చేసాం మేమైతే బఫెలో వింగ్సే. అదైతే ఏందో అంత సాసులేసి ముంచిచ్చేసారండి. నాకైతే అస్సలు నచ్చలేదు, తీయగా ఉంది, ఏదో సాంబార్లో వేసి ముంచిచ్చినట్టు చికెన్ని. ఇంకా సర్లే అని చెప్పి మా ఆయనకి ఇచ్చేసా దాన్ని అయితే. నేనైతే ఇక్కడికి వచ్చి స్టైల్గా ఉంటుంది కదా పేరని పెరి పెరి చికెన్ అయితే ఆర్డర్ చేసిన నేను. వాళ్ళేమో సాంబార్లో ముంచించారు, వీళ్ళేమో పెరుగులో ముంచిచ్చారు, అంతే తేడా. కానీ నాకైతే పెరుగులో ముంచించిందే నచ్చిందండో ఈ సాంబార్ కంటే కూడా. ఇంకా నేను ఆ పెరుగులో ముంచింది తినేసాను చక్క. మా ఆయనకి దోసేసా సాంబార్లో ముంచించింది. మా మౌర్యగాడి కోసం ఇదేదో ఫ్రెంచ్ ఫ్రైస్లోనే డిఫరెంట్గా ఉంటాయంట, చిప్స్ షేప్లో ఉన్నాయి, చాలా బాగుందిలేండి. మన బజ్జీల్లాగా ఫ్రెంచ్ ఫ్రైస్ లాగా లేవులే కానీ బజ్జీల్లాగా అయితే బాగానే ఉన్నాయి. ఆ బఫెలో వింగ్స్ తీసుకునింది ఒక షాప్లో, ఇప్పుడు వచ్చి ఇక్కడ పెరి పెరి చికెన్ తీసుకునింది ఇంకొక షాప్లో. అదైతే తీసుకొని వచ్చేసాం పార్సల్. ఇక్కడ వెయిట్ చేస్తున్నాం ఆర్డర్ ఇచ్చి, అది ఇంకా ఆర్డర్ అయితే రాలేదు. కూర్చొని మెనూ కార్డ్ మొత్తం ఒక రౌండ్ వేస్తున్నాము, ఎలాంటి ఫుడ్స్ ఉంటాయి ఏంటి అని చెప్పి. అంతలోపు మన పెరుగు చికెన్ కూడా వచ్చేసింది. ఈ టమోటా ఈ లీవ్స్ అయితే భలే స్టైల్గా పెడతారు వీళ్ళు. ఆ స్టైల్ తప్ప టేస్ట్ అయితే అస్సలు ఉండదు. కానీ ఎంతో కొంత ఈ పెరుగు చికెనే మేలులేండి ఆ సాంబార్ చికెన్ కంటే కూడా. చూడండి ఎట్లుందో, చూస్తేనే నాకైతే అస్సలు నచ్చలేదు, చికెన్ లాగే లేదు ఫస్ట్ అది. ఇంక ఇదైతే నాకు బాగా నచ్చింది, తినేసా నేనైతే మంచిగా దీన్ని. కాస్ట్ అయితే పెరుగు చికెన్ 500 అనుకుంటా, సాంబార్ చికెన్ కూడా 450నో ఎంతో పడింది. ఇంక తుడుచుకుంటున్నా టిష్యూ పేపర్లతో, ఎంతసేపు తుడుచుకుంటున్నావు అంటున్నాడు మా ఆయన. ఇట్లా వెట్టుగా ఉండే ఫుడ్లు పెడతారు, కానీ కడుక్కోవడానికి మాత్రం వాటర్ షింక్ పెట్టరు ఇక్కడ. ఎన్ని రకాలు తిన్నా మా ఆయనకైతే కడుపు నిండలేదు. అందుకే మళ్ళీ ఇదేదో డిక్సీ అనుకుంటా ఇక్కడికి వచ్చాము. ఫ్రైడ్ చికెన్, క్రిస్పీ చికెన్ తిందామని చెప్పి ఎన్ని చికెన్లు తిన్నా మన KFC style chicken ముందుకైతే ఏది రాదండి. తాత చికెన్ తాత చికెన్, ఏ మాటకు ఆ మాట. మా ఆయన అయితే ఆర్డర్ ఇచ్చేసినాడు. ఇంకా వెయిట్ చేస్తున్నాం, కూర్చొని మాట్లాడుకుంటున్నాము. ఎన్ని తిన్నా వేస్ట్ బయట, దీని బదులు మంచిగా ఇంట్లోనే చేసుకొని తినొచ్చని. ఎన్నిసార్లు అయినా మనకైతే బుద్ధి రాదు కదా, అప్పుడప్పుడు తినాల్సిందే బయటకు వెళ్ళి, అది నచ్చినా నచ్చకపోయినా. ఇంకా లాస్ట్కి మన KFC style chicken అయితే వచ్చేసింది. మేమైతే మంచిగా తినేసి ఇంటికి వెళ్ళిపోయాము. Thanks for watching. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.